గోదావరిపై నిర్మించిన సీతారామ ప్రాజెక్ట్ ప్రధాన కాలువకు ములకలపల్లి మండలం VK Ramavaram pump house 2 సమీపంలో శనివారం రాత్రి కురిసిన భారీ వర్షాలకు గండిపడడంతో నీరు ఉధృతంగా బయటికి ప్రవహిస్తోంది. దీంతో కాలువ దిగువన ఉన్న పంట భూములు నీటి ప్రవాహానికి కొట్టుకుపోయాయి. పంట కొట్టుకుపోవడంతో రైతులు నిరాశకు గురి అయ్యారు. ప్రధాన కాలువ నిర్మాణ పనుల్లో నాణ్యత లోపం వల్లనే గండిపడిందని రైతులు ఆరోపిస్తున్నారు. మరోపక్క వర్షాలకు వాగులు వంకలు పొంగిపొర్లి ప్రమాద స్థాయిని మించి ప్రవహిస్తున్నాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సీతారామ ప్రాజెక్టును ఇక్కడే ప్రారంభించడం ప్రధాన కాలువకు గండిపడటం పలు విమర్శలకు తావిస్తోంది.
సీతారాం ప్రాజెక్టు రాత్రి వరదలు కురిసి గండి కొట్టుకొని నా చేలు చాలా నష్టం అయిపోయింది. పత్తి చేలు, వరి పొలాలు 10 ఎకరాల దాకా పోయింది. ఆ నష్టపరిహారం కట్టాల్సింది ఎట్లయినా చాలా.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలంలోని కోయగట్టు గ్రామం బండ్రుగొండ గ్రామానికి మధ్య నుంచి వెళ్తున్నటువంటి సీతారాం ప్రాజెక్టు కాలువ. ఈ కాలువ గత సంవత్సరమే ఇంతకంటే ముందే తెగినటువంటి పరిస్థితి. ఆ సమయంలో కూడా కోయగట్టు గ్రామానికి చెందినటువంటి 11 మంది రైతుల, ఆదివాసీ పేద రైతుల భూములు, ఉట్టి భూములే కాదు, పత్తి, వరి, కంది తదితర పప్పు ధాన్యాల పంటలు కొట్టపోయినటువంటి పరిస్థితి ఉన్నది. అప్పుడు కూడా అధికారులకు విన్నవించినటువంటి పరిస్థితి ఉన్నది. అధికారులు కానీ కాంట్రాక్టర్లు కానీ ఎటువంటి చలనం లేకుండా పోయింది రైతులే కదా అనే ఉద్దేశంతో నిర్లక్ష్యంగా వ్యవహరించినటువంటి పరిస్థితి ఉన్నది. ఈ సంవత్సరంలో కూడా ఇప్పుడు రాత్రి కురిసిన వర్షాలకు మొత్తం గండి తెగిపోయి ఇలా మొత్తం చూడు, మొత్తం ఒక 10-20 ఎకరాల మందం మొత్తం చేను బనికే రాకుండా మొత్తం మొదటి కల్లా కొట్టేసి రాళ్ళు ఇసుక మేట పోసినటువంటి పరిస్థితి ఉన్నది. మొత్తం ఒక 10 మంది రైతులకు సంబంధించినటువంటి 20-30 ఎకరాల భూములు పోయినాయి. బండ్రిగుండకు చెందినటువంటి మారుమనంకే భూమి పోయింది. ఇది కారణం ఏమిటి అంటే ఈ కాలువ నిర్మాణ పనిలోనే లోపాలు ఉన్నాయి.
ఈ లోపాలని అధికారులు కూడా కాంట్రాక్టులు ఇచ్చిన కాసులకు కక్కుర్తిపడి సరైన పర్యవేక్షణ లేకుండా పై పై వాళ్ళు పై పైన పరిశీలించి బిల్లులు ఇచ్చినటువంటి పరిస్థితి ఉన్నది.
సాతనెల
ఇది ప్రభుత్వానికి నష్టం, ప్రజలకు నష్టం, కాంట్రాక్టర్లు వాళ్ళ యొక్క కోట్లు సంపాదించడానికి ఇది ఉపయోగపడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఎప్పటికైనా తక్షణమే ప్రభుత్వం స్పందించి ఈ అధికారుల మీద, ఈ కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో ఈ నిర్లక్ష్యానికి కారణం అయినటువంటి వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలి. నష్టపోయిన రైతాంగానికి ఎకరానికి 50,000 చొప్పున నష్టపరిహారం కట్టియాలని చెప్పి సిపిఐఎంఎల్ ప్రజాపందా పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
సాతానుకు.